హలో ఫ్రెండ్స్, నమస్తే. My name is Durga Bhavani. మీరు చూస్తున్నారు all in one creations family. ఈరోజు నేను సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మొన్న ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తున్నాము. ఈరోజు ఈ వీడియోలో మనం మన కీబోర్డ్లో మన ఫోటోను ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. Okay, let's start our video. Hello friends, all in one creations ఫ్యామిలీకి స్వాగతం, సుస్వాగతం. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్లయితే like, comment, share and subscribe our YouTube channel. అలాగే మా వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్లో రావాలనుకుంటే పక్కనే కనిపిస్తున్న వైట్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మేము ఏ వీడియో పెట్టినా కూడా యూట్యూబ్లో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లో వస్తుంది. So friends, please support all in one creations family. So ముందుగా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ను ఓపెన్ చేయండి. వాట్సాప్ని ఓపెన్ చేసిన తర్వాత మీరు ఏదో ఒక చాట్ని అయితే సెలెక్ట్ చేసుకోండి.
Talkback on. WhatsApp. Unlock to use WhatsApp.
WhatsApp open చేసిన తర్వాతకి ఏదన్నా ఒక చాట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత message అని ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి.
Scan to pay. New WhatsApp. Message. Double tap and hold. Showing.
Telugu.
Click చేసిన తర్వాత ఇక్కడ చూడండి,
వాయిస్ టైపింగ్ను ఉపయోగించండి.
వాయిస్
Window.
Telugu భారతదేశం తెలుగు.
టైపింగ్ని ఉపయోగించండి అని ఉంది కదా, ఒక నిమిషం.
లక్షణాలు. వాయిస్ టైపింగ్ను ఉపయోగించండి.
Theme settings.
Theme settings అని ఉంది కదా లెఫ్ట్ సైడ్లో, దాని మీద క్లిక్ చేయండి.
Double tap to add. Theme opened.
Theme open అయింది ఇక్కడ.
Theme.
సో ఇక్కడ చాలా కలర్స్ ఉంటాయి, కావాలంటే మనం అప్లై చేసుకోవచ్చు. బట్ నేను మీకోసం ఒక కలర్ని అప్లై చేసి చూపిస్తాను. ఇక్కడ రెడ్ థీమ్ ఉంది కదా, చాలా కలర్స్ ఉంటాయి, రెడ్, ఆరెంజ్, బ్లూ, పింక్, చాలా కలర్స్ ఉంటాయి చూడండి
My theme. Default theme. Row 1. Default auto theme. Google Light theme. Colors. Row 2. Column 2. And grid. 3 rows. 3 columns. Green theme. Red theme. Column 2. Green theme. Blue theme. Teal theme. Column 1.
అని ఉంది కదా. నేను ఇక్కడ రెడ్ థీమ్ మీద Press చేస్తున్నా,
Green theme. My theme. Delete theme. Delete theme. On. Keyboard. Apply. Button.
Apply అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేస్తున్నాను.
Theme closed. Unlock the use WhatsApp.
ఇప్పుడు ఇది అప్లై అయ్యిందో లేదో చెక్ చేద్దాం.
Tap to cancel authentication.
చూడండి, చాలా పర్ఫెక్ట్గా మనకి కీబోర్డ్ థీమ్ అనేది అప్లై అయిపోయింది.
Showing English.
ఇప్పుడు మనం మన కీబోర్డ్లో మన ఫోటోని ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం.
Golden Risers DRS. Tilde Shankaraya.
okay,
Theme settings.
మళ్ళీ
Use voice typing. Theme settings. Double tap to add.
కీబోర్డ్ open చేసిన తర్వాత థీమ్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత Theme open అయింది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ స్వైప్ చేయండి.
Theme opened. Theme. Theme. My themes. Create keyboard Theme with my image. Column. Theme closed.
Keyboard create theme with my photo image అనేది కదా, దాని మీద ప్రెస్ చేసిన తర్వాత మీకు చాలా రకాల ఫొటోస్ వస్తాయి.
Photo.
ఇక్కడ మీకు నచ్చిన ఫోటోని మీ గ్యాలరీలో ఉంటాయి కదా, అది సెలెక్ట్ చేసుకోండి. మీ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్, ఏదో ఒక ఫోటోని.
Albums.
So ఆల్బమ్స్లోకి వెళ్ళి మీకు నచ్చిన ఏదన్నా ఒక ఫోటో సెలెక్ట్ చేసుకోండి.
Albums. Page 1 of 2. Page 2. Mask.
నేనైతే నా ఫోటోని సెలెక్ట్ చేసుకుంటున్నాను, మీరు మీ ఫోటోని సెలెక్ట్ చేసుకోండి.
Mask. Navigate up. Photo taken on March 26th.
Okay,
Photo. Double tap to act.
so ఇక్కడ మనము అడ్జస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. ఏం లేదు, మీరు ఫస్ట్ స్క్రీన్ మీద 2 ఫింగర్స్ పెట్టి పైకి కిందికి జరుపుతూ ఉండండి. మీ ఫోటో కీబోర్డ్కి పర్ఫెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకోండి. సెట్ చేసిన తర్వాతకి ఇలా సెట్ చేసిన తర్వాతకి పర్ఫెక్ట్ అని అనుకున్నప్పుడు ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి.
Next button.
Next అని ఉంది కదా కింద, ఒక్క నిమిషం. మీ ఫోటోని అయితే చాలా నీట్గా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. స్క్రీన్ మీద పార్షియల్లీ బ్లైండ్స్ వాళ్ళకైతే కొంచెం అర్థమవుతుంది కదా, చూస్తారు కదా. సో టోటల్లీ బ్లైండ్స్ వాళ్ళైతే మీ పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళతోని అడ్జస్ట్మెంట్ చేయించండి. ఓకే, నెక్స్ట్ మీద ప్రెస్ చేద్దాం.
Next button. 40%.
చేసిన తర్వాత Adjust brightness, adjust brightness అనేది కదా ఇక్కడ
Adjust. Off. Talkback. Enlist. Window tab feature to start. 40%. Adjust.
40% adjust brightness అనేది కదా,
40%. Adjust brightness. Slider.
దీన్ని 100 పెట్టండి.
45%.
ఎందుకు దీన్ని 100 పెట్టాలి అంటే 100 పెడితే మన ఫోటో క్లారిటీగా కనిపిస్తుంది. 40 అలా 50 పెడితేనే నీట్గా కనిపించదు, లెటర్సే కనిపిస్తాయి కానీ మన ఫోటో కనిపించదు. సో మనం ఏం చేయాలి, 100 పెట్టాలి. దీన్ని
50%. 85%. 100%. 100%. 100%.
100 పెట్టినాం కదా, ఇక్కడ Done అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి.
100%. Done. Button. Settings. Edit theme. Edit. Apply.
ఇక్కడ అప్లై అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేసిన తర్వాత అప్లై అని ఉంది కదా, దాని మీద ప్రెస్ చేయండి.
Theme closed. Unlock to use WhatsApp. Authenticated. WhatsApp.
ఇప్పుడు మన థీమ్ అప్లై అయ్యిందో లేదో చెక్ చేద్దాం. మళ్ళీ వాట్సాప్ ఓపెన్ ఆటోమేటిక్గా అది బ్యాక్ వస్తుంది. మనం వాట్సాప్ ఓపెన్ చేసినాక ఇక్కడ Message box మీద క్లిక్ చేస్తే మన ఫోటో మన కీబోర్డ్లో చాలా క్లారిటీగా కనిపిస్తుంది.
Showing English.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మీకు గనుక మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకే, thank you girls. సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you.